మా కుటుంబం ఆదుకుంటారని ముఖ్యమంత్రిని అడుగుతున్నాను.
కోడికత్తి కేసులో రిమాండ్ ఖైదీగా ఉన్న జనుపల్లి శ్రీనివాసరావును జైలు నుంచి విడుదల చేయాలని అతని తల్లి సావిత్రమ్మ, సోదరుడు సుబ్బరాజు డిమాండ్ చేశారు. విజయవాడ ప్రెస్ క్లబ్లో వారు మీడియాతో మాట్లాడారు. తన కొడుకు జనుపల్లి శ్రీనివాస్ను జైలు నుంచి విడుదల చేయాలని, 5 ఏళ్లుగా జైల్లోనే మగ్గిపోతున్నాడని శ్రీను తల్లి సావిత్రమ్మ కన్నీళ్లు పెట్టుకున్నారు. తన సోదరుడు శ్రీనును వాడుకునే జగన్ సీఎం అయ్యారంటూ శ్రీను అన్న సుబ్బరాజు ముఖ్యమంత్రిపై మండిపడ్డారు.
వచ్చి సాక్ష్యం చెప్పరండి, అందులోనే పెట్టుకుని ఉన్నారండి. నా కొడుకు అందులోనే మగ్గిపోతున్నాడండి.
అమ్మ గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు. మరి మీరు కూడా సైలెంట్గా ఉండండి, పిన్ డ్రాప్ సైలెంట్ ఉండండి.
నా కొడుకు 5 సంవత్సరాలు అయిందండి, జైల్లోనే ఉన్నారండి. జైల్లో పెట్టించారండి ముఖ్యమంత్రి గారు. 5 సంవత్సరాలు మట్టించి కోర్టుకు రమ్మంటే రావట్లేదు, సాక్ష్యం చెప్పమంటే చెప్పట్లేదండి. నా కొడుకు అందులోనే 5 సంవత్సరాలకి ఉన్నారండి. 5 సంవత్సరాలు మట్టించి అందులోనే మగ్గిపోతున్నారండి. రమ్మంటే రారండి, సాక్ష్యం చెప్పరండి. మాకు ఏదన్నా నా కొడుకుని విడుదల చేసి మా కుటుంబం ఆదుకుంటారని ముఖ్యమంత్రిని అడుగుతున్నాను.
మీరు ఏం చేయబోతున్నా అది చెప్పండి, మీరు అది చెప్పచ్చు.
నా కొడుకు జైల్లో ఉండి ఫోన్ చేశారండి. అమ్మ నేను ఇక్కడ దీక్ష చేస్తున్నాను అన్నయ్య, నువ్వు వెళ్ళి విజయవాడలో నిరాక్ష చేయండి అమ్మ అని చెప్పారండి. నా కొడుకు శ్రీనివాసరావు చేస్తామండి అని వచ్చేది చెప్తున్నాక మేము వెళ్ళమండి, ఇక్కడే ఉంటామండి, ఇక్కడే చేస్తామండి.
ఎప్పటి నుంచి చేస్తున్నారమ్మా?
రేపటి నుంచి అండి.
రేపు నుంచి అన్నాడు.
మాట్లాడు.
సుబ్బరాజు చెప్పాలంటే చెప్పు.
కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లో లబ్ధి పొంది నా సోదరుడైన నా తమ్ముడు కోడికత్తి కేసు అని పెట్టి లబ్ధి పొంది ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన 5 సంవత్సరాల నుంచి నా సోదరుడైన శ్రీనివాసరావుని జైలు నుంచి విడుదల కావట్లేదు. ఈయన కోర్టుకి వెళ్ళరు, సాక్ష్యం చెప్పరు. ఒకవేళ మా లాయర్ గారు ఎంత కృషి చేసినా కోర్టులు కూడా మొరాయించి జడ్జిలు కూడా న్యాయం జరపాల్సిన జడ్జిలు కూడా చేయట్లేదు. కేవలం ఏంటంటే ఒక దళితుడు అనే వివక్ష కూడా మన రాష్ట్రంలో న్యాయస్థానాలు కూడా చూపించున్నాయి. అలాగని కేవలం మాకు న్యాయం జరగాలి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కోర్టుకు వచ్చి సాక్ష్యమైనా చెప్పాలి, లేకపోతే ఎన్ఓసి అయినా ఇచ్చి నా సోదరుడైన శ్రీనివాసరావుని విడిపించాలి, మా కుటుంబాన్ని ఆదుకోవాలి. లేని ఎడల మేము రేపటి నుంచి మేము కార్యాచరణ ఏం పెట్టుకున్నానంటే, రేపు ఉదయాన్నే దుర్గామాత టెంపుల్కి వెళ్ళి ఆవిడ్ని దర్శనం చేసుకుని వచ్చి విజయవాడలోనే మేము అమర నిరాహార దీక్ష చేస్తాం. మేము పచ్చి మంచినీళ్ళు ముట్టం, మా ప్రాణాలైనా అర్పించి మాకు న్యాయం జరిగే వరకు కూడా విజయవాడలో నిరాహార దీక్ష చేస్తామని నేను చెప్తున్నాను. అలాగే అన్ని విధాలా కూడా మా లాయర్ అయిన సలీం గారు మమ్మల్ని ఆదుకున్నందుకు మేము ఎన్ని జన్మలు ఎత్తినా ఈ జన్మకు ఆయన రుణం మేము తీర్చుకోలేము. ఇప్పటి నుంచి కూడా ఆయన మాకు అందుబాటులో ఉంటారు, మాతో పాటు మాకు సాయం చేస్తారు. కేవలం మా తమ్ముడికి జైల్లో ఏ విధమైన హాని కలిగినా దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారే అవుతారు. మేము మాకు మైనార్టీ సంఘాలు, దళిత సంఘాలు, ప్రజా సంఘాలు కూడా మాకు మద్దతు ఇస్తాయి, మా వెంటనే ఉంటాయి. ఆ బలం మాకుంది. మేము న్యాయం జరిగే వరకు కూడా విజయవాడ వదిలిపెట్టి వెళ్ళము. మేము ప్రాణాలైనా అర్పిస్తాం, పచ్చి మంచినీళ్ళు ముట్టం.
ఓకే.
ఎక్కడ చేస్తారు విజయవాడలో?
ఎక్కడన్నది రేపు దుర్గామాత టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చి ఎక్కడా అనేది కార్యాచరణ అప్పుడు చెప్తాం. అది సార్.
అంటే ముందుగా పోలీసులు అనుమతి తీసుకోవాలి మీరు దీక్ష చేయాలంటే.
సార్
పోలీసులు అనుమతి ఏమైనా కోరారా దీక్షకి?
అనుమతులు కోరటానికి ఏమి కోరటానికి పోలీసు వారు ఇంటికాడ ఉంటేనే ఇల్లు గడప దాటకుండా అరెస్టులు చేసేస్తున్నారు సార్. పోలీసు వారికి తెలియదా? న్యాయస్థానాలు ఏం చేస్తున్నాయో తెలియట్లేదా? జడ్జిలు కూడా ఆలోచన మనసు పెట్టి అయ్యో ఒక దళిత పేద కుటుంబం బజార్న పడిపోయింది, వాళ్ళ తల్లి అలోమని ఏడుస్తుంది, ఆ ఉసురు మనకు కూడా తెలుస్తుందని గ్రహించాలి కదా ప్రతి ఒక్కరు. ముఖ్యమంత్రి గారు ఏమైనా ఎవరైనా చూస్తున్నారు కదా కళ్ళతో.
గ్రహించి న్యాయం చేయాలి కదా, ఆదుకోవాలి కదా. ఏమి న్యాయం చేయట్లేదు, న్యాయం జరిగే చోటేమో జరగట్లేదు. ఆ దళిత వివక్ష అనేది కనబడుతుంది. ఎందుకంటే డబ్బున్నవాడికి, పలుకుబడి ఉన్నవాడికి ఒక రాజకీయం ఒకటి, ఏమీ లేని పేదవాడికి ఇది దరిద్రం. ఇది ఈ ప్రభుత్వం. ఎన్నోసార్లు విశ్వ ప్రయత్నాలు చేస్తాం జగన్ గారిని కలటానికి, ఎన్నో అర్జీలు పెట్టాం. గౌరవపదంగా అమ్మ నాన్న ఫోటో కూడా వేసి లెటర్ పెట్టాను మా గ్రామం వచ్చినప్పుడు. అప్పుడు ఆయన వచ్చేది రేపు వస్తాడంటే ఎలా అరెస్ట్ అవ్వాలంటే మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. అయ్యా ఏంటి దౌర్భాగ్యం అంటే, సుబ్బరాజు మా ఉద్యోగాలు ఎగిరిపోతాయా, మా మీద దయించండి మీరు అంటే, సరే సార్ మీరు ఏదో చిన్న స్థాయి ఉద్యోగస్తులు, సరే మీ మీద గౌరవం చెప్పి వదిలేస్తాం, మాకు న్యాయం ఎప్పుడు జరగాలి అప్పుడే జరుగుద్ది, ఓన్లీ భగవంతుడు ఉన్నాడు అని చెప్పేసి మేము నిర్ణయించుకున్నాం. అందుకే ఆ ఆలోచన విధానంతో మేము ఎవరిని ఇబ్బందులు పెట్టలేదు. కేవలం ఇంకా ఇప్పుడు వాళ్ళు విడిచిపెట్టేది లేదు, మాకు న్యాయం జరిగే దాకా కూడా అమర నిరాహార దీక్ష చేయటం ఖాయం.
రైట్.
శ్రీనివాసే చేస్తున్నాడా, మీరు కూడా చేస్తున్నారా?
శ్రీనివాసు ఫోన్ చేసి చెప్పాడు, అన్నయ్య నా పరిస్థితి బాగాలేదు, నేను రేపటి నుంచి నేను జైల్లో నిరాహార దీక్ష చేస్తున్నాను నేను అని చెప్పడం జరిగింది. అయ్యా తమ్ముడు నువ్వు అక్కడ నిరాహార దీక్ష చేస్తే మేము కూడా విజయవాడలో నీకు సాయంగా మేము చేస్తాము. మనకి ఇది మైనార్టీ సంఘాలు, దళిత సంఘాలు తోడుగా ఉన్నాయి తమ్ముడు, మేము కూడా చేస్తాం, ఎంత దూరమైనా వెళ్తాం ఈ విషయంలో అని చెప్పేసి చెప్పడం జరిగిందండి.
కుట్ర ఉంది అని చెప్పేసి సీఎం ఒక పిటిషన్ కూడా కోర్టులో వేశారు కదా. మీ తమ్ముడు ఒక దీంట్లో ఒక చిన్న పావు మాత్రమే
పావు మాత్రం బానిసగా వాడుకొని బానిసగా వదిలేసి పడవేసి
వేరే వాళ్ళు చెప్పి చేయించినారు అనేది సీఎం హైకోర్టులో వేసిన పిటిషన్ తెలుసు కదా మీకు.
వెనక రాజకీయ కుట్ర ఉంది.
అవన్నీ రాజకీయ లబ్ధి పొందుకోవడం కోసం ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నారు సార్. ప్రజలకు తెలియట్లేదు. 5 సంవత్సరం కరోనా దగ్గర నుంచి వృద్ధాప్యం వచ్చి ముసలి వాళ్ళు దాకా కూడా చెప్తారు, ఈ కోర్టు కేసు తీరు ఏంటో, కోర్టులు ఏం చేస్తున్నాయో అన్నీ కూడా చెప్తారు సార్. ఒక కుటుంబానికి, ఒక దళిత కుటుంబానికి అన్యాయం జరుగుతుంది.
ఎన్ఐ చెప్పింది కదా కుట్రకోణం లేదని.
ఎన్ఐ కూడా కుట్ర కోణాలు లేవయ్యా. కేవలం ఇంకోటి సార్, నేను 10th class వరకు నేను చదివాను, నాకు పెద్ద అంత చదువు అది లేదు. సిట్టు వచ్చింది మన ఇంటికి, మొట్టమొదట సిట్టు ఆఫీసులు వచ్చారు, వచ్చి ఎంక్వైరీ చేశారు. సరే బాగుంది అనుకో చేశారు, చెప్పారు, అందరూ సహకరించాం. అన్ని గ్రామాల్లోని మన మండలం అంతా కూడా పంచాయతీ పరిధిలో అన్నీ ఎంక్వైరీ చేశారు, చెప్పారు. నెక్స్ట్ తర్వాత ఎన్ఐఏ కేవలం ఎలాగొచ్చింది? అబ్బబ్బే మన రాష్ట్రం అప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఈయన జగన్ గారు, అప్పటికి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఉన్నారు అధికారంలో. అబ్బబ్బే నాకు చంద్రబాబు నాయుడు మీద నమ్మకం లేదు, ఈ గవర్నమెంట్ మీద, పోలీసు వ్యవస్థ మీద నమ్మకం లేదు,
సార్ అది అవసరం లేదు సార్. మీరు మీకేం
నాకు ఎన్ఐఏ కావాలని కోరుకోవడం జరిగింది. ఆయన మేరకు మోదీ గారు కేంద్ర ప్రభుత్వం ఎన్ఐఏని పెట్టడం జరిగింది. ఎన్ఐఏ స్పష్టంగా చెప్పింది, ఏ కుట్ర కోణాలు, ఏ విధమైన కుట్ర కోణాలు లేవోయా అని కోర్టుకు చెప్పడం జరిగిందండి.
ఇప్పుడు ఎన్ఐఏ విచారణలో కూడా సరిగా జరగలేదు, లోతుగా జరగాలని వాళ్ళు పిటిషన్ వేశారు కదా, మరి ఆయన కోరుకున్నది ఎందుకు వద్దనుకుంటున్నారు?
పిటిషన్ ఎలాగ సార్?
ఎన్ఐఏ లోతైన విచారణ జరపాలని మళ్ళీ పిటిషన్ ఎందుకు వేశారు? ఆయనే కదా ఎన్ఐఏ కావాలని కోరుకున్నారు.
టైంపాస్ చేస్తున్నాను.
అది ఎందుకంటే రాజకీయ లబ్ధి పొందడం కోసం మళ్ళీ రాజకీయాల్లో వాడుకుంటున్నారు మా తమ్ముడిని అంతే.
ఇంకొకటి, ఈ హత్య కేసులో మీ తమ్ముడు ఉన్నాడా? గతంలో మజ్జి సీను ఈ కొన్ని పేర్లు వినిపించింది, వాళ్ళకి ఏమైనా సంబంధం ఉందని భావిస్తున్నారు? మీరు ఎవరు ఉన్నారని భావిస్తున్నారు ఈ మొత్తం ఈ హత్యాయత్నం కేసులో?
ఎయిర్పోర్ట్ ఒక సాక్ష్యం జరిగింది కదా స్పష్టంగా, కోర్టులో ఒక సాక్ష్యం జరిగింది. ఆ కోడికత్తి ఎవరు తెచ్చిచ్చారు, ఏం జరిగింది అన్నది దాని ప్రకారంగా ఉందని మేము భావిస్తున్నాం.
మీ సోదరుడు ఏమైనా చెప్పాడా, నేను చేయలేదు ఎవరో?
నేను నా సోదరుడైతే ఏమీ తెలియదు, ఇది కేవలం రాజకీయ లబ్ధి కోసం వాడుకున్న కుట్ర.
మీ సోదరుడు కత్తితో పొడవలేదంటారు.
లేదు,
ఇప్పుడు ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి ఏం చెప్తదలుచుకున్నారు ఫైనల్గా చెప్పండి. అంటే ఆయన బాధితుడు కదా, ఈ కేసులో బాధితుడు ఆయన.
బాధితుడు మా మీద గౌరవించి మా కుటుంబం మీద దయించి మేము కోరుకునేది ఒకటేనండి, కోర్టుకు వచ్చి సాక్ష్యమైనా చెప్పండి, లేదు ఎన్ఓసి అయినా ఇవ్వండి, మా తమ్ముని జైలు నుంచి విడిపించండి, మా కష్టార్థం మేము చేసుకుని హ్యాపీగా బతుకుతామండి, మేము ఇప్పటికే నాశనం అయిపోయాము మా కుటుంబం అని మేము వేడుకుంటున్నాం. లేని యెడల మేము అమరణ దీక్ష చేయటం ఖాయం అని కూడా చెప్తున్నాను.
ఇప్పుడు మీ సోదరుడు జగన్ అభిమాని అని, జగన్ మీద అభిమానంతో ఆయన మేలు చేకూర్చాలని దాడి చేసినట్టుగా అప్పట్లో కొంత ప్రచారం వచ్చింది.
నిజంగా జగన్ అభిమానేనా మీ సోదరుడు?
జగన్ అభిమానే కాదంట్లా, ఇప్పుడు జగన్ గారిని నమ్ముకునే కదా మనం అందరం ఓట్లు వేసాం, మేము చేసాం, అయ్యో జగన్ గారు వస్తే ఏదో చేస్తారో చెందుతారని. అదేవిధంగా ఆడు అభిమానే, అందరిలాగే మనకులాగే అది కూడా అభిమానే. ఆ అభిమానమే అసలుగా తీసుకుని ఈ విధంగా శాపంగా మారింది మా కుటుంబానికి.